అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Andhra Pradesh deputy CM Pawan Kalyan ఈరోజు గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామానికి వెళ్ళారు. ఆ గ్రామానికి ఒక చరిత్ర ఉంది. అక్కడ ఒక పెద్ద ఆవిడకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఆ గ్రామానికి ఉన్న చరిత్ర ఏంటి, పవన్ కళ్యాణ్ నిలబెట్టుకున్న మాట ఏంటి అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఎక్కువ మందికి వెళ్ళటం కోసం లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక కంటెంట్లోకి పోయినప్పుడు ఇప్పటం అనేటువంటి గ్రామానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే, గతంలో జనసేన, అంటే అప్పటికి జనసేనకి ఎలాంటి ఎమ్మెల్యేలు లేరు. 2019 ఎన్నికల్లో జనసేన కేవలం ఒకే ఒక్క స్థానాన్ని గెలిచింది, రాజోలు నుంచి రాపా వరప్రసాద్. ఆ గెలిచిన ఎమ్మెల్యే కూడా వైసీపీలోకి వెళ్ళిపోయాడు. పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయినటువంటి సిచ్యువేషన్. 2019 ఎన్నికల్లో రెండు చోట్ల నిలబడి ఓడిపోయారు. అసలు జనసేనకి పార్టీగా ఉంటుందా, ఆ పార్టీ మూసివేసుకుంటారని వైసీపీ నాయకులు అవహేళన చేసే రోజులు అవి. ఆ రోజుల్లో జనసేన ఒక సభను పెట్టుకుంది ఇప్పటం గ్రామంలో. ఆ సభను పెట్టుకోవటానికి అక్కడ అవకాశం ఇచ్చారనే కారణం చేత ఇప్పటం గ్రామం మీద కోపం పెంచుకొని కక్ష పెంచుకున్నటువంటి ఆనాటి వైసీపీ ప్రభుత్వం నాయకులు ఇప్పటం గ్రామంలో గ్రామస్తులు ఇళ్ళని రోడ్డు విస్తరణ పేరుతో కూల్చివేశారట. అక్కడ ప్రారీ గోడలు ఇల్లు కూల్చివేశారని అప్పట్లో గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఆ గ్రామస్తుల్ని పరామర్శించడానికి ఆ రోజు పవన్ కళ్యాణ్ వెళ్ళదలుచుకుంటే పర్మిషన్ ఇవ్వలే. పర్మిషన్ ఇవ్వకపోయినా సరే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వెళ్ళారు. వెళ్ళి అప్పుడున్నటువంటి వైసీపీని పడగొట్టి, ఆ ప్రభుత్వాన్ని పడగొట్టి తిరిగి మళ్ళీ ఇదే గ్రామానికి వస్తానని ఆ రోజు ఒక పెద్దావిడికి మాట ఇచ్చారు. ఆ పెద్దావిడి పేరు ఇంద్ర నాగేశ్వరమ్మ. ఎస్, ఇంద్ర నాగేశ్వరమ్మకి ఆ రోజు మాట ఇచ్చారు. ఆ మాటని పవన్ కళ్యాణ్ గారు ఇలా నిలబెట్టుకున్నారు. అన్నట్టుగానే వైసీపీ ప్రభుత్వాన్ని పడేసి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చేసి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఆ రోజు ఇప్పటం గ్రామంలో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు. రాబోయే కాలంలో వచ్చే ఎన్నికలు అంటే ఆ రోజుకి 2024 ఎన్నికలు అనేది వచ్చే ఎన్నికలు చూడు. ఆనాడు ఆయన చెప్పిన మాట ఏంటంటే 2024 ఎన్నికల్లో వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఆ రోజు ప్రజలకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే కూటమి కట్టారు. కూటమిని అధికారంలోకి తీసుకురావడంలో పవన్ కళ్యాణ్ రోల్ మీ అందరికీ తెలిసిందే. సో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఇప్పటం గ్రామానికి వెళ్ళి ఆ పెద్ద ఆవిడ్ని కలిసి ఆవిడకి వాళ్ళ కుటుంబానికి సంబంధించిన యోగక్షేమాలన్నీ అడిగి ఆమె కాళ్ళకి మొక్కి ఆమె ఆశీర్వాదం తీసుకొని ఆమెకు ఒక 50,000 ఆర్థిక సాయం చేసి, వాళ్ళ మనవడికి చదువుల కోసం 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేసి, ప్రతి నెల కూడా తన వేతనం నుంచి 5,000 రూపాయలు ఆర్థిక సాయం ప్రతి నెల చేస్తానని మాట ఇచ్చి ఆ గ్రామస్తులతో కూడా మాట్లాడి మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వచ్చారు. ఏదేమైనా మాటలు చాలామంది నాయకులు చెప్తూ ఉంటారు, దాన్ని ఆచరణలో నిలబెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయం.
ఈరోజు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఆనాడు మాట ఇచ్చారు, కానీ చాలామంది మర్చిపోతూ ఉంటారు. కానీ ఆ మాటని నోట్ చేసుకొని పెట్టుకొని ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తన మాటను నిలబెట్టుకున్నారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారిని ఒప్పుకోవాలండి. అందులోనూ విరాళాల విషయంలో, వ్యక్తిగత డబ్బుల్ని విరాళాలుగా పంచే విషయంలో పవన్ కళ్యాణ్ గారిని ఇంకా ఘనంగా ఒప్పుకోవాలి. ఈ మధ్యన మనం చూసాం కదా, చిలకలూరిపేట దగ్గర ఒక స్కూల్కి ఆయన కంప్యూటర్లు డబ్బులు ఇవ్వటం కావచ్చు, ఒక లైబ్రరీని నిర్మించటం కావచ్చు, తర్వాత ఒక అంధ క్రీడాకారిని అడిగినందుకు కానీ వెంటనే రోడ్డు శాంక్షన్ చేయటం కావచ్చు. అంటే ఒక రకంగా తన మంత్రి పదవిలో ఉండి ప్రభుత్వ పరంగా ఏం చేయొచ్చు అనేది అలా చేస్తున్నారు, వ్యక్తిగతంగా తనేం చేయగలను అనేది అలా చేస్తున్నారు. అంటే ఈ రకంగా పవన్ కళ్యాణ్ తన దాన గుణాన్ని, అలానే తన మంత్రిగా తన బాధ్యతని, ఈ రెండింటిని కూడా జాగ్రత్తగా ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు. ఏదేమైనా ఇలా పవన్ కళ్యాణ్ గారు తను ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని చెప్పాలి. సో పవన్ కళ్యాణ్ ఇప్పటం గ్రామానికి వెళ్ళటం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.